మహాదేవ శ్రీమాత్రే నమః. టుడే టుమారో ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఒక్కొక్క రాశికి సంబంధించి ఒక్కొక్క ఎపిసోడ్ ఉండడం జరుగుతున్నది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటయ్యా అనుకుంటే, మీకంటూ ఒక లగ్నం అనేటువంటిది ఉంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మాత్రమే జాతకాన్ని చూయించుకోవాలి. ఇది మనం చెప్తూ ఉన్నది గోచారం. ఖచ్చితంగా కూడా గ్రహాలు మారేటువంటి సందర్భంలో వచ్చేటువంటి పరిస్థితులు మాత్రమే చెప్పడం జరుగుతుంది. కనుక ఇది మీకు కేవలం ఒక twenty five to thirty five percent మందమే match అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మ్యాచ్, ఫిఫ్టీ పర్సెంట్ కూడా మ్యాచ్ అవ్వదు. మరి sixty five percent to seventy five percent match అయ్యేది ఏమిటయ్యా అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం. కనుక ఇది ఒక్కటి అర్థం చేసుకొని ఈ యొక్క రాశి ఫలాలు వినాల్సిందిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగును ఆంగ్ల సంవత్సరంగా పురస్కరించుకొని ఈ యొక్క సింహరాశికి వారికి సంబంధించి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అనేటువంటిది చూసుకున్నట్టయితే, వీరు డాంబికం ఎక్కువగా ఉండేటువంటి వారు. ఏదో షోప్ అంటే నేను అనేటువంటి పరిస్థితి కానీ, అంటే వీరు వీరి జాతకరీత్యా ఆ యొక్క భగవంతుని దయ వలన లేదా వీరు పడేటువంటి కష్టం వల్లనో మంచి స్థానంలోనే ఉంటారు అందరూ కూడా. కొందరు మాత్రము కొన్ని కొన్ని ఇబ్బందిగా ఉంటారు. మకా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తర ఒకటో పాదము ఇందులోకి రావడం జరుగుతుంది. వాస్తవానికి వీరిని ఎవరూ కూడా పిలవకుండా ఎక్కడికి అయినా కూడా మంచిదే, కానీ పిలిచి మాత్రము మర్యాద అనేటువంటిది చేయకుంటే అక్కడ ఇక వాతావరణం వేడెక్కేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి సూర్యుడు అధిపతి. సూర్యునికి ఒకే ఒక ఇల్లు, ప్రతి గ్రహానికి కూడా రెండు రెండు ఇల్లులు ఉండడం జరిగింది. కేవలం సూర్య చంద్రులకు మాత్రమే సింగిల్ ఇల్లులు అనేటువంటి ఉండడం జరిగింది. కనుక సింహరాశి వారు చాలా అంటే చాలా వీరి మాట పదును కావచ్చును, వీరి మనసు మాత్రం విన్న, అది మాత్రం గుర్తుంచుకోండి. ఉన్నారా? వీరికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. మరి సింహరాశి వారిని చూసుకున్నట్టయితే ఈ యొక్క రాశి వారు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి, సిద్ధంగా ఉన్నాయి మీకు. శని సంవత్సరం పొడవునా మీ యొక్క ఏడవ ఇంట్లో నివసించడం వలన మీ యొక్క వైవాహిక జీవితం ఏదైతే ఉందో అది చాలా బలంగా ఉంటుంది. మరియు వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి. ఎలాంటి వివాహం అయ్యా అనుకుంటే మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ నుండి తండ్రి లేని సంబంధాలు రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, గుర్తుంచుకోండి. మరి ఇంకనూ ఏమిటయ్యా అనుకుంటే భాగస్వామి పాత్రలో సానుకూల పరివర్తనను దోహదం చేస్తుంది. వారికి దృఢ సంకల్పం ఉన్న వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. అంతేకాకుండా మీ వ్యాపార వెంచర్లలో స్థిరమైనటువంటి వృద్ధికి స్పష్టమైన సూచనలు ఉన్నాయి. మరియు మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడాన్ని కూడా పరిగణించేటువంటి అవకాశం ఉంది. అంటే మీ వ్యాపారం చక్కగా కూడా విస్తరించుకోవడానికి మంచి వెసులుబాటు ప్రారంభించేటువంటి వాగ్దానాన్ని కలిగి ఉంది. మరియు అంతర్జాతీయ ప్రయాణానికి అవకాశం కూడా ఉండవచ్చును. అంటే విదేశాలకు వెళ్ళడానికి చక్కటి మలుపు అని అర్థం. సంవత్సరం ప్రారంభమైనప్పుడు బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఒక స్థానాన్ని తీసుకుంటాడు కనుక మీ యొక్క నిర్ణయాత్మకమైనటువంటి ప్రక్రియలలో విలువైనటువంటి సహాయాన్ని అందించేటువంటి విధంగా గురుగ్రహము ఉపయోగపడుతుంది. అంటే తొమ్మిదవ స్థానం ఏమిటి అనుకుంటే మనకు పూర్వజన్మ సుకృతము, అదేవిధంగా తండ్రి మరియు కర్మ అనేటువంటిది. కనుక అక్కడ బృహస్పతి నివసించడం వలన తొమ్మిదవ స్థానంలో మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దానివలన ఏమిటి అంటే తీర్థయాత్రలు కావచ్చును, దాన ధర్మాలు కావచ్చును, తండ్రికి సంబంధించినటువంటి మనీ రిలేటెడ్ ఏవైనా ఉన్నాయి అనుకుంటే అవి ముందుకు కదలడం కావచ్చును, ఇట్లా బాగుంటుంది. ఇంకా ఏమిటయ్యా అనుకుంటే మీ యొక్క సాధన వలన చక్కగా కూడా మీరు మెరుగుపడేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కూడా మతపరమైనటువంటి మరియు ఆధ్యాత్మిక సాధనలు ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా బాగా ఉంటాయి. మీ యొక్క తండ్రితో మీ యొక్క సంబంధంలో చక్కగా కూడా ఆశించినటువంటి మీ యొక్క తండ్రి గారితో చక్కటి ఆదరణ పొందేటువంటి పరిస్థితి ఉంది. మే ఒకటి నాటికి బృహస్పతి పదవ ఇంటికి మారేటువంటి సందర్భంలో మరి కాస్త వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు, వృత్తిపరమైనటువంటి మార్పులు చేర్పులు, అదేవిధంగా ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండడం వలన కాస్త బ్లడ్ రిలేటెడ్ ఇబ్బందులు, లేడీస్ వారికి కాస్త మంత్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, పియర్ పీరియడ్స్ ఇబ్బందులు, అదేవిధంగా చాలా అప్రమత్తంగా ఉండేటువంటి పరిస్థితి ఆ యొక్క సమయంలో ఎప్పుడయ్యా అనుకుంటే మే తర్వాత. మరి ఇంకను ఏమిటయ్యా అనుకుంటే సింహరాశి వారికి కెరీర్ ఏదైతే ఉందో చాలా విజయవంతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. వ్యాపార విషయాలలో కూడా చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. సంవత్సరం ప్రారంభం చక్కగా కూడా విద్యార్థులకు కాస్త చదువు విషయంలో ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా చివరి దశలో బాగా ఉంటుంది. మరి ఈ యొక్క విద్యార్థులు ఖచ్చితంగా కూడా ఎంతో కూడా దృష్టి పెట్టి మరి విద్యను అభ్యసించాలి. చక్కగా కూడా విద్యార్థులు దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా పఠించితే మంచి ఫలితం ఉంటుంది. ఇంకనూ చూసుకున్నట్టయితే అంటే కాస్త విద్యలో ఆటంకాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క పదవ తరగతి చదివేటువంటి వారు కానీ అటు పిమ్మట ఇంటర్ డిగ్రీ వారు చక్కగా కూడా కాస్త ఇంట్రెస్ట్గా చదువుకుంటారు. ఇంకను చూసుకున్నట్టయితే కుటుంబ జీవితానికి సంబంధించి చక్కటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సర ప్రారంభము చక్కగా కూడా వైవాహిక జీవితం ప్రయోజనకరంగా ఉంటుంది. జీవిత భాగస్వాములు అంకిత భావంతో వారి పాత్రలు మరియు బాధ్యతలు స్వీకరిస్తారు. ఆర్థికంగా ఈ సంవత్సరం ఒడిదుడుకులు ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి దూరం చేస్తుంది. ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల అనవసరమైనటువంటి ఖర్చులు గోచరిస్తుంది కనుక జాగ్రత్త. మీ సంపాదనను పెంచుకోవడంపై దృష్టి పెట్టండి, చక్కటి ఫలితం ఉంటుంది. మరి ఐదవ ఇంటిలో ఉన్నటువంటి సూర్యుడు, ఏడవ స్థానంలో కుజుడు, ఎనిమిదవ స్థానంలో శని మరియు పన్నెండవ స్థానంలో రాహు ఉండడం వలన ఆరోగ్య అంశము సంవత్సర ప్రారంభంలో స్వల్పంగా బలహీతన బలహీనతను అనుభవించేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్త. మంచి ఆరోగ్య పద్ధతులకు పెంపొందించడానికి అత్యవసర ఏవైతే ఉన్నాయో అంటే చక్కగా కూడా అంటే ఆరోగ్యం పట్ల అశ్రద్ధ అనేటువంటిది వహించకుండా చాలా చక్కగా ఉండేటువంటి విధంగా ఉండండి. మంచి ఫలితాలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా కూడా ఏ విధమైనటువంటి నిర్లక్ష్యాన్ని ఆరోగ్యంలో చూపరాదు. చక్కగా కూడా ముందుకు వెళ్ళండి. సింహరాశి వారు ఖచ్చితంగా కూడా మీరు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని కానీ లేదా దత్త స్తవం కానీ చదువుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. లేదు అనుకున్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంగారక స్తోత్రం కానీ ఇట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబ స్తోత్రం కానీ చదువుకోండి. ఇంకను కావాలి అనుకుంటే సింహరాశికి సంబంధించి మీరు గోధుమలు దానంగా ఇవ్వండి, మంచి ఫలితాలు ఉన్నాయి. మొత్తం మీద సింహరాశి వారికి ఆల్ the best. అమ్మవారు మీ యందు చక్కటి దయతో మిమ్మల్ని ముందుకు పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా వేడుకుంటూ మహాదేవ.